తోటరాముడు మళ్ళీ వచ్చాడు. నీ ఎంకమ్మ మళ్ళీ ఎందుకు వచ్చావురా? ఈసారి ఈ పాదులు పెంచడానికి ఈ వుడ్తో టెర్రిల్స్ ఎలా చేయాలో చూపెట్టడానికి వచ్చాను బాస్. మొన్న చూపెట్టావు కదా, మొన్న చూపెట్టింది వేరు, ఇది వేరు బాస్. పద చూపెడితే ఎలా చేద్దామో DIY మన స్టైల్లో. సో దీనికి బేస్ మనకి స్ట్రాంగ్గా ఉండాలండి. సో అందుకే నేను లోస్లో హోమ్ డిపోలో మనకి టూ బై ఫోర్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకున్నా. సో బేసిక్గా ఏం చేస్తున్నా అంటే బేస్ కోసం ఒక ప్యాలెట్ షేప్లో చేస్తున్నా అన్నమాట. సో నాకున్న మెజర్మెంట్స్ ప్రకారం డైమెన్షన్స్ తీసుకుని అన్నిటినీ కట్ చేసుకుంటున్నా. ఫస్ట్ కట్ చేసుకుని అన్నిటినీ ప్యాలెట్ షేప్లో ఫామ్ చేసుకున్నా అండి. ఈ షేప్లో కింద మూడు పీసెస్ వస్తాయండి, పైన ఐదు వస్తాయి. పైన ఐదు ఎందుకంటే అది మెయిన్ మన కుండీ సపోర్ట్ చేస్తుంది కదా ప్లాంటర్ పాట్ని. సో అందుకే అక్కడ స్ట్రాంగ్గా ఉండాలని ఐదు పెట్టామాట. ఈ కింద పీసెస్ పై పీసెస్ అటాచ్ చేయడానికి నేను నెయిల్ గన్ వాడుతున్నా అండి. నెయిల్ గన్ బేసిక్గా మనం స్క్రూస్ చేసేటప్పుడు అలైన్మెంట్ ఉంటుందని అంతే. మళ్ళీ నేను స్క్రూస్ డ్రిల్ చేసేటప్పుడు ప్రీ డ్రిల్ చేసుకుని హోల్స్ స్క్రూస్ డ్రైవ్ చేసామాట వుడ్ వుడ్లోకి. సో స్ట్రాంగ్ జాయింట్ ఏర్పడుతుంది. ఒకవేళ మీరు యూఎస్లో ఉండి ఈ ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటే మీ దగ్గర అన్ని టూల్స్ ఉండాల్సిన రిక్వైర్మెంట్ ఏం లేదండి. సో మీరు ఇవి కొనుక్కుంటారు కదా two by fours Home Depot కానీ లోస్ కానీ, వాళ్ళకి మన డైమెన్షన్స్ ఇచ్చి కట్ చేయమంటే మనం కట్ చేస్తారు అన్నమాట. బేసిక్ టూల్ కావాల్సింది ఒక ఇంపాక్ట్ డ్రైవర్ కానీ పవర్ డ్రిల్ కానీ అండి, అంతే. సో అది మనకి కార్డ్లెస్ అయితే బెస్ట్. కార్డ్లెస్ ఎందుకంటే మొబిలిటీగా ఉంటుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ప్రాజెక్ట్ చేస్తాం కదా, కొన్ని చోట్ల మనకి వైరింగ్ ఉండదు. సో దానివల్ల మనకి కార్డ్లెస్ బెస్ట్ అనమాట. ఈ ట్రెల్లిస్కి నేను పెయింట్ కానీ ఫినిష్ కానీ ఏం చేయట్లేదండి. ఎందుకంటే మనం క్రాలింగ్ ప్లాంట్స్ వేస్తున్నాం కదా పాదులు, సో అవి వీటి మీద సపోర్ట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఆ కెమికల్స్ అవన్నీ వెజిటబుల్స్లోకి వెళ్ళడం ఎందుకని నేను direct two by fours use చేస్తున్నా. సో ఆబ్వియస్గా ఇది మనకి లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ కింద అయితే పనిచేయదండి, ఎందుకంటే ఫినిష్ కానీ ప్రొటెక్షన్ కానీ ఏం లేదు కాబట్టి మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ వస్తుందేమో. కాకపోతే మన వెజిటబుల్స్కి బెస్ట్ ఇదే. నేను మొత్తం త్రీ ట్రెలిస్ చేస్తున్నానండి. సో బేసిక్గా ఇయర్ మా ప్లాన్ ఏంటంటే ఒక దాంట్లోనేమో దోసకాయలు, ఒక దాంట్లో కాకరకాయ, ఒక దాంట్లో దొండకాయ వేద్దామని. సో ఈ మీ మూడింటికి మూడు చేస్తున్నా అన్నమాట. సో ఎస్పెషల్లీ వీల్స్ కూడా పెడుతున్నాను అనమాట, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి సన్ కానీ ఏమన్నా ఎక్కువ కావాలంటే ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. ఇంకా అడిషనల్ సపోర్ట్ కావాలంటే దానికి అడిషనల్గా కూడా బిల్డ్ చేసుకుని ఒక పర్టికులర్ ప్లేస్లో ఉంచుకోవచ్చు అన్నమాట. అందుకే మెయిన్ వీల్స్ పెట్టాను నేను. నేను బిల్డ్ చేసే ఈ ప్రాజెక్ట్ డైమెన్షన్స్ డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు సేమ్ డైమెన్షన్స్ ఫాలో అవ్వచ్చు, లేకపోతే ఒకసారి డైమెన్షన్స్ చూసుకుని మీకు కావాల్సిన స్పెసిఫికేషన్లో కూడా మీరు తయారు చేసుకోవచ్చు అనమాట.
సో మనకి బేస్ అయిపోయింది కదండి. మనకి ఆ బిల్డ్ ఫామ్ రావడానికి మనం నాలుగు సైడ్న నాలుగు పిల్లర్స్ పెట్టాలన్నమాట. అవి బేస్కి అటాచ్ చేస్తాం. సో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ two by four five feet లెంత్లో కట్ చేస్తున్నానండి. అది కట్ చేసిన ఈచ్ పీస్ మళ్ళీ నేను టేబుల్ సా మీద హాఫ్ కట్ చేస్తున్నాను అన్నమాట. సో ఒకవేళ మీకు టేబుల్ సా లేకపోయినా హోమ్స్లో హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ వాళ్ళు కట్ చేయకపోయినా మీరు ఏం చేయొచ్చు అంటే డైరెక్ట్గా ఈ టూ బై ఫోర్ అటాచ్ చేసేయచ్చు అన్నమాట. అది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి ఈ ఫోర్ పిల్లర్స్ అటాచ్ చేసేటప్పుడు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, మనకి ఫ్లాట్ సర్ఫేస్ కావాలన్నమాట. ఎందుకంటే మనం బేస్ ఆ పిల్లర్ బాటము రెండు ఈక్వల్గా ఉండాలి కింద. ఇది అటాచ్ చేయడానికి కూడా నేను ఫస్ట్ నెయిల్ గన్తో ఒక నెయిల్ పాస్ చేసిన తర్వాత ప్రీ డ్రిల్ చేసి స్క్రూస్ డ్రైవ్ చేస్తున్నానండి. సో ఇదే same process four sides follow అయ్యాను నేను. ఇందాక చెప్పినట్టు మీ దగ్గర టేబుల్ సా లేకపోతే మీరు complete two by four use చేసుకోవచ్చండి ఇక్కడ. సో ఆ టూ బై ఫోర్ ఏమవుతుందంటే మీకు కింద బాటమ్ బేస్ ఉంది కదా, ఆ టూ బై ఫోర్కి ఈ టూ బై ఫోర్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే టూ స్క్రూస్ బదులు ఫోర్ స్క్రూస్ పెట్టుకోవచ్చు అన్నమాట. అప్పుడు ఇంకా మనకి స్ట్రాంగ్ జాయింట్ ఏర్పడుతుంది. ఇది కూడా స్ట్రాంగ్ ఉంటుంది, కొంచెం హెవీ అవుతుంది కాకపోతే స్ట్రాంగ్ ఉంటుంది బాగా. సో నేను నెక్స్ట్ స్టెప్ కింద ఏం చేశానంటే అండి, మనకి బేస్ అయిపోయింది, తర్వాత ఫోర్ పిల్లర్స్ కూడా యాడ్ చేస్తాం కదా. ఇప్పుడు నేను దీన్ని కింద పెట్టి మన వీల్స్ యాడ్ చేస్తున్నాను అన్నమాట. వీల్స్ ముందైనా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే వీల్స్ ముందు యాడ్ చేస్తే డిసడ్వాంటేజ్ ఏమవుతుందంటే మనం స్క్రూస్ కానీ ఏమైనా డ్రైవ్ చేస్తున్నప్పుడు మూవ్ అవుతూ ఉంటుంది ఇటు అటు. ప్లస్ మనం టూ బై ఫోర్కి బేస్కి ఈక్వల్గా పెట్టాం కదండి కింద, ఆ జాయింటరీ కష్టం అవుతుంది అన్నమాట మనకి. సో అందుకే నేను వీల్స్ తర్వాత పెట్టాను. నేను మొత్తం ఫోర్ వీల్స్ యాడ్ చేశానండి. మీకు కావాలంటే మధ్యలో టూ బై ఫోర్ కూడా ఇంకో వీల్ యాడ్ చేసుకోవచ్చు. అది మనకి ఈ పర్టికులర్ బేస్ కానీ తర్వాత మిగతా వుడ్ కూడా అటాచ్ చేస్తాం కదా, మోర్ స్టేబుల్ ఉంటుంది అప్పుడు. కాకపోతే four wheels is good enough. ఈ వీల్స్ కూడా యాడ్ చేయడానికి నేను ప్రీ డ్రిల్ చేసి స్క్రూస్ డ్రైవ్ చేశానండి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, ఈ పర్టికులర్గా ఈ క్యాస్టర్ వీల్స్కి కంపల్సరీ లాక్స్ ఉండాలి. సో ప్రాసెస్లో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అండి, మనకి ఫోర్ పిల్లర్స్ యాడ్ చేసాం కదా, ఈ ఫోర్ పిల్లర్స్ జాయిన్ చేయడానికి మనకి హారిజాంటల్ సపోర్ట్ పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ సేమ్ ప్రాసెస్ చేస్తున్నాను అండి. టూ బై ఫోర్ మెజర్ చేసుకుని దాన్ని హాఫ్లో కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు టేబుల్ సా లేకపోతే ఇందాక చెప్పినట్టు మీరు complete two by four attach చేసేయచ్చు. అక్కడ మనకి హారిజాంటల్ పీసెస్ జాయిన్ చేసేటప్పుడు ఇంకోళ్ళు ఉంటే చాలా అడ్వాంటేజ్ అండి. సో ఇక్కడ నేనే ఒక్కనే ఉన్నా కాబట్టి నాకు టైం బాగా పట్టింది. ప్లస్ అలైన్మెంట్ కోసం చాలాసార్లు ఇటు అటు మూవ్ అవుతున్నాయి అన్నమాట. సో అందుకే నెయిల్ గన్ సింగిల్గా ఉన్నప్పుడు అడ్వాంటేజ్ చాలా ఎక్కువ అవుతుంది. సో ప్రాసెస్లో లాస్ట్ స్టెప్ మనం పాదులు పాకడానికి ఈ సపోర్టింగ్ ఫ్రేమ్స్ అటాచ్ చేయాలండి. సో ఈ బేసిక్ వన్ బై టూస్ మనకు హోమ్ డిపోలో లోస్ దొరుకుతాయి. అటాచ్ చేసే ముందు ఎవ్రీ పీస్ మెజర్ చేసుకుని కట్ చేసుకుని అప్పుడు అటాచ్ చేసుకోవడం బెస్ట్ అన్నమాట. సో దీనికైతే నేను స్క్రూస్ ఏం వాడలేదు, నెయిల్ గన్తోనే నెయిల్ చేస్తాను. సో త్రీ సైడ్స్ పెట్టానండి. ఫస్ట్ సైడ్ మనకు ఓపెనింగ్ ఉంటుంది కదా మనం ప్లాంటర్ పాట్ పెట్టడానికి, త్రీ సైడ్స్లో ఫైవ్ ఫైవ్ పెట్టి పైన కూడా ఫైవ్ పెట్టా.
సో అంతే అండి, దీంతో ఈ ప్రాజెక్ట్ అయితే అయిపోయింది. సో ఇవి మూడు చేశా కదా, మూడు అరేంజ్ చేసుకుని నేను ప్లాంట్స్ పెట్టాను అన్నమాట అందు మీద. అండ్ కింద మనకి ప్లాంటర్ పాట్ పెట్టాక వాటర్ స్టాగ్నెంట్ ఉండడానికి పాట్స్ కదా, ఇక్కడ పాట్ సాసెస్ కూడా పెట్టాను అనమాట. ఇది సింపుల్ వీకెండ్ ప్రాజెక్ట్ అండి, ట్రై చేసి చూడండి, ఈజీయే. మీకు టూల్స్ లేకపోయినా నేను చెప్పినట్టు Home Depot వాళ్ళ దగ్గర డైమెన్షన్స్ పట్టుకెళ్ళి కట్ చేస్తారు వాళ్ళు. కట్ చేసుకుంటే మీరు ఇంటికి వచ్చి ఈజీగా ఇంపాక్ట్ డ్రైవర్ కానీ డ్రిల్తో కానీ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేసేయచ్చు అనమాట. So hope you like the video, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో షేర్. మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ రూపంలో చెప్తే నేను రెస్పాండ్ అవుతాను. Thank you.